Future టెన్స్లో ఉండేటువంటి నాలుగు నేర్చుకున్నాం మనం. ప్రజెంట్ టెన్స్లో నాలుగు రకాలు చెప్పుకున్నాం, పాస్ట్ టెన్స్లో నాలుగు రకాలు చెప్పుకున్నాం. ఈరోజు మన క్లాసులో ఫ్యూచర్ టెన్స్లో నాలుగు రకాలు మనం చెప్తూ ఉంటాం. ఏంటివి మనకు ఫ్యూచర్ టెన్స్లో అంటే, ఫస్ట్ది వచ్చేసి సింపుల్ ఫ్యూచర్ టెన్స్, రెండోది వచ్చేసి ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్, మూడోది future perfect, future perfect continuous. మొత్తం నాలుగు రకాలు ఉన్నాయి. మీరు నా పాత వీడియో చూసుకోండి, మీకు ఇంకా డీటెయిల్డ్గా కావాలంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు సెర్చ్ చేస్తే రీసెంట్గా చేశాను నేను. కాబట్టి ప్రజెంట్ టెన్స్లో నాలుగు రకాలు, పాస్ట్ టెన్స్లో నాలుగు రకాలు, ఫ్యూచర్ టెన్స్లో నాలుగు రకాలు, మొత్తం పన్నెండు టెన్సెస్ మనం నేర్చుకుంటాం. ఈ రోజుతో మనకి టెన్సెస్కి సంబంధించింది అయిపోద్ది అనమాట. రైట్, ఒక అంటే ఏంటో చూద్దాం ఒక్కొక్కటి. సింపుల్ ఫ్యూచర్, సింపుల్ ఫ్యూచర్ అంటే తర్వాత జరుగుద్ది అంతే, తర్వాత జరుగుద్ది, రేపు కానీ ఎల్లుండి కానీ అవతల ఎల్లుండి కానీ జరుగుతుంది. ఇక్కడ మనం ఎట్లా రాస్తాము చూడండి, she will go, she will go అంతే, సింపుల్ ఫ్యూచర్ టెన్స్. ఇక్కడ విల్ కానీ షల్ కానీ పెట్టాలి. షల్ అనేది మనం ఈ మధ్య వాడట్లేదు కాబట్టి అన్నిటికీ విల్లు పెట్టేయండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వక్కర్లా, అన్నిటికీ విల్లు పెట్టేసి వాడేయండి. కాబట్టి ఫస్ట్ సెంటెన్స్ ఏంటి సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో, she will go, ఆవిడ వెళుతుంది అని, ఆవిడ వెళుతుంది అని, అది ఫస్ట్ది. ఇది సింపుల్ ఫ్యూచర్ టెన్స్ అంటే ఫ్యూచర్లో జరుగుద్ది అని. Future continuous, future continue continuous అనగానే నేను మీకు ఏం చెప్పాను, ఐఎన్జి రావాలని చెప్పాను. చూడండి, she will be going, she will be going, ఆవిడ ఫ్యూచర్లో వెళుతూ ఉంటుంది, ఆవిడ వెళుతూ ఉంటుంది, వెళ్ళిపోలేదు ఇంకా. She will be going, ఆవిడ వెళుతూ ఉంటుంది, ఫ్యూచర్ కంటిన్యూస్. ఎప్పుడైనా కంటిన్యూస్ అని వస్తే పని జరుగుతున్నట్లు లెక్క, పని అవ్వలేదు, గుర్తుపెట్టుకోండి. సో ఫ్యూచర్ కంటిన్యూస్ అంటే ఫ్యూచర్లో పని జరుగుతుంది. She will be going, she will be going. Future perfect, perfect అంటే అయిపోయింది పని, ఫ్యూచర్లో ఒక పని అయిపోయి ఉంటుంది, ఫ్యూచర్లో ఒక పని మనకి అయిపోయి ఉంటుంది. Will have, will have. Perfect అనగానే మనం ఏం చెప్పుకున్నాం, థర్డ్ ఫామ్ రావాలని చెప్పుకున్నాం. Will have gone, will have gone, ఆవిడ వెళ్ళిపోయి ఉంటుంది రేపు, రేపు కానీ ఆ ఫ్యూచర్లో కానీ వెళ్ళిపోయి ఉంటుంది. ఈ విధంగా ఇది చూడండి, future perfect continuous tense, future perfect continuous tense. ఒక పని ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఫ్యూచర్లో కూడా జరుగుతూ ఉంటుంది. ఒక పని ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఫ్యూచర్లో కూడా జరుగుతూ ఉంటుంది. అది అది ఇక్కడ మనకి అనమాట. అంటే ఇక్కడ మనకి ఏమొస్తుంది, will Have been, will have been going, will have been going. మొత్తం మనకి ఈ విధంగా నాలుగు రకాల టెన్సెస్ ఉంటాయి. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. సింపుల్ Future టెన్స్, భవిష్యత్తులో ఒక పని జరుగుతుంది అంతే, జరుగుద్ది. Future కంటిన్యూస్, ఫ్యూచర్లో పని జరుగుతూ ఉంటుంది, ఫ్యూచర్లో ఒక పని జరుగుతూ ఉంటుంది. Future పర్ఫెక్ట్, ఫ్యూచర్లో ఒక పని అయిపోయి ఉంటుంది, ఫ్యూచర్లో ఒక పని అయిపోయి ఉంటుంది. Future పర్ఫెక్ట్ కంటిన్యూస్, ఒక పని ఇంతకుముందు స్టార్ట్ అయ్యి ఫ్యూచర్లో కూడా జరుగుతూ ఉంటుంది, ఫ్యూచర్లో కూడా జరుగుతూ ఉంటుంది, ఫ్యూచర్లో ఈ విధంగా జరుగుతుంటుంది. నేను మీకు తెలుగులో చెప్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, రైట్. అతను ఎగ్జామ్ రాస్తాడు, అతను ఎగ్జామ్ రాస్తాడు. He will write an exam, he will write an exam tomorrow, అంతే. Future కంటిన్యూస్, ఫ్యూచర్లో జరుగుతూ ఉంటుంది. Right. He will be writing the exam tomorrow, he will be writing the exam tomorrow. రేపు అతను ఎగ్జామ్ రాస్తూ ఉంటాడు, రేపు అతను ఎగ్జామ్ రాస్తూ ఉంటాడు. Future continuous. Future perfect, అతను రేపు ఎగ్జామ్ రాసేసి ఉంటాడు, అతను ఎగ్జామ్ రాసేసి ఉంటాడు. He will have written the exam, he will have written the exam. ఇలాగే చెప్పాలి మీరు కరెక్ట్గా. మీరు తెలుగులో ఏమనుకుంటున్నారో అలాగే ఇక్కడ చెప్పాలి. He will have written the exam, రాసేసి ఉంటాడు. He future perfect continuous tense, he will have been, he will have been writing the exam, he will have been writing the exam tomorrow. అతను రేపు ఎగ్జామ్ రాస్తూ ఉంటాడు అంటే ఇంతకుముందే స్టార్ట్ చేశాడు, ఇంతకుముందు స్టార్ట్ చేసి ఆ పని ఇంకా ఇతను స్టార్ట్ చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా మనం నాలుగు రకాల Future టెన్స్ మనం చెప్తాం అనమాట. ఇప్పుడు మనం తెలుగులో రాస్తే మీకు కొద్దిగా అర్థం అవుతాయి. రైట్, చూడండి, మీరు ఈ అర్థం కాకపోతే వీడియో రెండు మూడు సార్లు చూడండి, అంతేగాని ఒక్కసారి చూసి ఆపమాకండి. మీకు ఆ చిన్న చిన్న తేడాలు తెలుస్తూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, number one, number one right. ఆమె రేపు బస్సులో వెళుతూ ఉంటుంది, ఆమె రేపు బస్సులో వెళుతూ ఉంటుంది. Future కంటిన్యూస్, ఫ్యూచర్లో జరుగుతూ ఉంటుంది. Right. She will be travelling, she will be travelling by bus tomorrow, she will be travelling by bus tomorrow. చూడండి, Future కంటిన్యూస్, Future కంటిన్యూస్. ఆవిడ రేపు హైదరాబాద్ వెళుతూ ఉంటుంది, ఫ్యూచర్లో జరుగుతూ ఉంటుంది. రైట్, అది రైట్.
అతను ఎగ్జాము పాస్ అయిపోయి ఉంటాడు. పాస్ అయిపోయి ఉంటాడు అంటే ఫ్యూచర్లో ఒక పని జరిగిపోయిందనమాట. కాబట్టి he will have passed he will have passed the exam he will have passed the exam. అతను ఎగ్జామ్ పాస్ అయిపోయి ఉంటాడు. అతను ఎగ్జామ్ పాస్ అయిపోయి ఉంటాడు అంటానికి will have పెట్టి థర్డ్ ఫామ్ రాయాలి. రైట్. ఆమె హోంవర్క్ చేస్తుంది. Just simple tense, simple future. She will do her homework. She will do her homework. ఆమె రేపు హోంవర్క్ చేస్తుంది, అంతే. ఆమె రేపు హోంవర్క్ చేస్తుంది. రైట్. అతను అతను రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై సంవ రెండు వేల ఇరవై ఐదుకి అతను ఇరవై సంవత్సరాల బట్టి పనిచేస్తూ ఉంటాడు. చూడండి, ఇంతకుముందు స్టార్ట్ అయింది పని, ఫ్యూచర్లో కూడా జరుగుతూ ఉంటుంది. ఫ్యూచర్లో కూడా జరుగుతూ ఉంటుంది. చూడండి, he will have been he will have been working he will have been working in this office he will have been working in this office for twenty years. He will have been working in this office for ten years by two thousand twenty five. By two thousand twenty five. అతను రెండు వేల ఇరవై ఐదు కల్లా ఆఫీసులో పది సంవత్సరాల బట్టి పనిచేస్తూ ఉంటాడు. అంటే ఒక పని ఎప్పుడో స్టార్ట్ అయింది, ఎప్పుడో స్టార్ట్ అయ్యి ఫ్యూచర్లో కూడా జరుగుతూ ఉంటుంది. ఫ్యూచర్లో కూడా మనకి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనం ఈ ఫ్యూచర్ టెన్స్లో ఉండేవన్నీ కూడా మనం చేస్తాం అనమాట. కాబట్టి ఫస్ట్దేమో సింపుల్ ఫ్యూచర్ టెన్స్, భవిష్యత్తులో ఒక పని జరుగుద్ది సింపుల్గా అంతే. ఫ్యూచర్ కంటిన్యూస్, ఫ్యూచర్లో జరుగుతూ ఉంటుంది. ఫ్యూచర్ పర్ఫెక్ట్, ఫ్యూచర్లో అయిపోయి ఉంటుంది. ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్, పాస్ట్లో స్టార్ట్ అయింది పని, ఇంకా జరుగుతూ ఉంటుంది, ఫ్యూచర్లో కూడా జరుగుతూ ఉంటుంది. కింద నాలుగో ఎగ్జాంపుల్ చూడండి. అతను రెండు వేల ఇరవై ఐదు కల్లా పది సంవత్సరాల బట్టి పనిచేస్తూ ఉంటాడు. రెండు వేల ఇరవై ఐదు కల్లా అతను పది సంవత్సరాల బట్టి పని చేస్తూ ఉంటాడు. అంటే ఆల్రెడీ అతను పది సంవత్సరాల పాటు పనిచేశాడు, ఇంకా పనిచేస్తూనే ఉంటాడు. By by two thousand twenty five, రెండు వేల ఇరవై ఐదు కల్లా అతను పది సంవత్సరాల బట్టి పనిచేస్తూ ఉంటాడు. సో డియర్ స్టూడెంట్స్, ఇది మనకి ఫ్యూచర్ టెన్స్లో ఉండేటువంటి నాలుగు రకాలు. మీకు ఈ వీడియో బాగా నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Good day to you all.